Hello, welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి వంకాయ కూర. వంకాయ కూర అన్నాను కదండి, వీడియో స్కిప్ చేయొద్దు, కొద్దిగా వెరైటీగానే చేశాను. అంతా చేసినట్టుగా కాకుండా, ఎప్పుడు చేసినట్టుగా కాకుండా, ముఖ్యంగా మా పెద్ద బాబుకి పులుసు అంటే చాలా చిరాకు అసలు. తన గురించి కొద్దిగా వెరైటీగా చేశాను. వీడియో తీసి చూపిస్తాను, మీరు చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, అప్పుడు కామెంట్ చేయండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి మూకుడులో. తర్వాత అది వేడైన తర్వాత జీడిపప్పు వేయాలి. జీడిపప్పు వేసామంటే ఏ కూరకైనా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే కూర బాగుంటుంది. తర్వాత ముఖ్యంగా చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? వెల్లుల్లి. వెల్లుల్లి మొత్తం అంతా తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసుకుని దాన్ని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసి తర్వాత టమాటోలు, ఈ టమాటోలు కూడా బాగా మగ్గేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుని అప్పుడు పొడవుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ అంతా కూడా కూర అంతా కూడా మనకి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగని మాడిపోకూడదు. ఏ ఒక్కటి మాడిపోయినా టేస్ట్ మొత్తం మారిపోతుంది కాబట్టి అన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో పసుపు, కారం, ఉప్పు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఏది కూడా మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూర బాగా మగ్గింది, వంకాయ ఉడికింది అని అనుకున్నప్పుడు గ్లాస్తో వేడి వేడి నీళ్ళు ఈ కూరలో పోసేసుకోవాలి. కూర వేడిగా ఉంటుంది, గ్లాస్లో వాటర్ కూడా వేడిగానే ఉంది కాబట్టి కూర మనకి త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. ఆ తర్వాత కొద్దిగా మగ్గి ఆయిల్ పైకి వస్తుంది అనుకున్నప్పుడు ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, మిరియాల పౌడరు ఇవన్నీ కూడా మనకు కూరకు సరిపడా చూసుకుని మీరు స్పూను రెండు స్పూన్లు ఆ విధంగా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కదా వస్తుంది మంచి స్మెల్. అసలు వంకాయ కూర అని చెప్తే తప్ప ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది. చివరిగా కొద్దిగా పెరుగు వేసుకోవాలి. అందరూ గుత్తి వంకాయ తయారు చేస్తారు, వంకాయ కారం తయారు చేస్తారు, వంకాయలతో చాలా వెరైటీలు తయారు చేస్తారు. కానీ ఇది కొద్దిగా స్పెషల్. ఎందుకు అనుకుంటున్నారు? ఈ కూర చపాతీల్లోకి, రోటీలోకి, రైస్లోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే, పరాటాలో కూడా సూపర్గా సూటబుల్ అయ్యే కర్రీ మాట. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పదే పదిహేను నిమిషాల్లో ఈ కూరను తయారు చేసేసుకుని మనం తినేయచ్చు అన్నమాట. చూసారా ఇప్పుడు ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను కాబట్టి వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కూర వేసుకుని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనక తప్పదిక మనకి. ఎందుకంటే కూరగాయలన్నిటిలో రాజులకు రాజు వంకాయే కదా. ఇప్పుడు మాత్రం పాట తప్పక పాడాలి. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరంది ఇంకా చెప్పాలా వంకాయేనని అంటూ లొట్టలేసుకుంటూ తింటే ఉంటుంది. ఆహా అనక తప్పదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. బాయ్.